అనంతరం
ఇప్పుడు ఆయన మీద కేసు మన మీద ఇద్దరి మీద.
మీ యాభై
అందుకనే ఆయన ఏ వన్, ఆయన ఏ టూ, నేను
ఇంకా అయిపోతుంది.
ఇట్లా దగ్గర రండి.
ఇగో ఉందా ఊరికి పోయిందా బండి?
అందరుంటే బాగుంటది కానీ బాగుంటది.
ఏం లేవంట. బండి ఉందా? బండి ఉందంట కానీ బండి బండి ఉందంట, ఊరికి పోయిందంట అన్న.
ఏందబ్బా అందరూ?
ఎప్పుడు పోయిండు ఊరికి?
ఈనాడు గారు పద్ధతి.
నిన్న నిన్న పోయిందంట. వెంకటేష్.
నువ్వు పడితే
నేను కాదు, మనోడు పడతాడని.
అది శ్రద్ధాదులు పట్టించండి, శ్రద్ధాదులు పాటించండి.
రామోజీరావు గారు ఏమన్నా అంటాడని వీడియో చెప్తున్నా.
అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు.
అమర్ రహే, అమర్ రహే.
కారంపూడి మండలం APUWJ మొత్తం యూనియన్ వాళ్ళందరూ కలిసి మన రామోజీరావు గారు చనిపోయినందుకు గాను, ఆయన అనేక సంవత్సరాల నుంచి అటు బుల్లితెరకు గాను ఇటు సినీ రంగానికి చేసిన సేవలను గుర్తు చేసుకొని కారంపూడి మీడియా వారందరూ ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నివాళులర్పించడం జరిగింది.
పూలే నాగేశ్వరరావు.
గోపి నువ్వు రా, దగ్గర రా.
అందుకని నాగేశ్వరరావు వస్తారు.
ఏడు మనేడి నువ్వు వద్దా? నువ్వు పోయింది ఓ ఎదురుగుండు.
ఆయన మొహం అంటారు.
ఇద్దరు తోడు దొంగలేగా ఇటారి.
ఆయనకి నీకు పలకింపులు లేవా?